కంటోన్మెంట్ బోర్డు నుంచి, కంటోన్మెంట్ ఏరియా నుంచి ఇలా జూబ్లీ బస్ స్టాండ్ నుంచి మొదలుపెట్టి షామీర్పేట వరకు నిర్మాణమైనటువంటి ఫ్లైఓవర్ కానీ, ప్యారడైజ్ చౌరస్తా నుంచి మొదలుపెట్టి మేడ్చల్ వరకు నిర్మాణమైనటువంటి ఫ్లైఓవర్లు కానీ, ఈ రెండింటి విషయంలో కేంద్ర ప్రభుత్వం మొట్టమొదటిసారిగా రక్షణ రంగానికి సంబంధించిన భూమిని ఇచ్చి హైదరాబాద్ అభివృద్ధికి తోడ్పాటు అందిస్తూ ఉంది. కాబట్టి ఇవాళ 200 ఫీట్ల విడ్త్ అనేటువంటి కాన్సెప్ట్ కంటే కూడా హైట్ ఎక్కువ నిర్మాణం చేసి కొంత విడ్త్ కింది లెవెల్లో విడ్త్ తగ్గించి మోడర్నైజేషన్కి ఎక్కడ విఘాతం కలగకుండా ఉన్న పద్ధతి 120 ఫీట్లు, 130 ఫీట్లు, ఎందుకంటే కార్ఖానా లాంటి ఏరియాలలో, మీకు తిరుమలగిరి లాంటి ఏరియాలలో విపరీతంగా షాపులు నష్టపోయేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి అట్లాంటి ప్రపోజల్ పెట్టడం జరిగింది. డెఫినెట్గా అది ఆమోదం పొందుతుందని చెప్పి మేము భావిస్తాము. భారతీయ జనతా పార్టీగా మేముగా ఇలా అభివృద్ధిని కాంక్షిస్తూనే ప్రజలకు సంబంధించినటువంటి ఇబ్బందులు లేకుండా చూడడం మా ధర్మం నెంబర్ 1. నెంబర్ 2, పేదవాళ్ళు అనేక సంవత్సరాలు ఇల్లు కట్టుకుని ఉన్నారు కాబట్టి 30 ఏళ్ళుగా, 40 ఏళ్ళుగా, 50 ఏళ్ళుగా ఉన్నారు కాబట్టి చిన్న చిన్న 60 గజాలు, 70 గజాలు నిర్మాణం చేసుకున్నారు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వ పరంగా భూములు కంపెన్సేట్ చేసి వాటిని అన్నింటి కూడా రెగ్యులరైజ్ చేయాలనేటువంటి కాన్సెప్ట్ కూడా మేము రేజ్ చేయడం జరిగింది. మూడవది, ఈ కంటోన్మెంట్లో పనిచేసేటువంటి లేబర్ ఎవరైతే ఉందో ఫోర్త్ క్లాస్ లేబర్, మరీ ముఖ్యంగా మున్సిపాలిటీలో పనిచేసే, మురికిలో పనిచేసే లేబర్ ఎవరైతే ఉందో వాళ్ళు 40 ఏళ్ళకి 40 ఏళ్ళకి పాపం చనిపోతారు. వాళ్ళకు 5% కంపాషనేట్ పోస్ట్ ఇవ్వాలనేటువంటి సిస్టమ్ ఏదైతే ఉందో వీళ్ళకి వర్తించకూడదు. దీంట్లో ఎక్కువ మంది చచ్చిపోతారు, 10% చచ్చిపోతారు, 15% చచ్చిపోతారు. వాళ్ళకి కంపాషనేట్ పోస్టులు ఎంతమంది అయితే చనిపోయినారో 125 మంది పెండింగ్ ఉన్నారు కాబట్టి ఆ 125 మందికి ఇలా వాళ్ళకు కంపాషనేట్ పోస్ట్ ఇవ్వాలనేటువంటి కూడా చర్చ జరిగింది. నాలుగోది ఏంటంటే మురికి కాలువ నిర్మాణం కావచ్చు, పార్కుల నిర్మాణం కావచ్చు, ఇవాళ అక్కడక్కడ కొంత డీవియేషన్స్ ఉంటాయి, చిన్న చిన్న డీవియేషన్ కావచ్చు. ఇట్లాంటి వాటి మీద ఒక వ్యూ తీసుకొని ప్రజలకు ఎక్కడ ఇబ్బంది కలగని పద్ధతిలో, మరీ ముఖ్యంగా పేదలకు ఇబ్బంది కలగని పద్ధతిలో కంటోన్మెంట్ బోర్డు ప్రతినిత్యం పనిచేయాలని చెప్పుకోండి.